Ankle flexibility అనేది చాలా ముఖ్యం. మీరు ఇలా పాదం ఇంతగా వంచలేకపోతే అప్పుడు మీ కాలు మీద, మోకాల మీద ఒత్తిడి పడుతుంది. మీరు ఇప్పుడు చూస్తే ఇంతగా కదలిక వస్తేనే మీరు మెట్లు ఎక్కడం ఈజీ అవుతుంది. మీరు నడవాలన్నా అంతే, మీ యాంకిల్ ఇంతగా కదిలితేనే మీకు ఈ తేలిగ్గా నడవగలరు. మీ యాంకిల్ ఈ ఫ్లెక్సిబిలిటీ పెంచాలి అంటే మీ పిక్క కండరాలు చాలా బలంగా ఉండాలి. ఇది బలంగా లేకపోతే ఇది అప్పుడు ఒత్తిడి మోకాల మీద పడుతుంది. సో దీనికోసం మీకు ఆల్రెడీ ఒక ఎక్సర్సైజ్ చెప్పాను, ఇప్పుడు ఇంకోటి చెప్తా చూడండి.
Bent leg calf raises చేద్దాం. దీనికి ఒక గోడ సపోర్ట్ తీసుకోండి. కొద్దిగా మీ మోకాళ్ళను వంచి కేవలం మడమల్ని లేపాలి. సో ఇలా చేసినప్పుడు మీ పై శరీరం మాత్రం స్ట్రైట్గా ఉంటుంది, ఓన్లీ మడమలు లేపుతారు. దీనివల్ల మీ పిక్క కండరాలకి శక్తి వస్తుందన్నమాట. ఇది రోజు చేస్తే మీ యాంకిల్ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, అలాగే మీ పిక్క కండరాలు బలంగా అవుతాయి. రోజు ఒక 10 అలా చేయండి, మెల్లిగా పెంచుకోవచ్చు. కమెంట్స్లో చెప్పండి మీకు ఎలా అనిపించిందో.